ఆలూరు పరిధిలోని ఇంగళదహాల్ గ్రామంలో శనివారం ఎమ్మెల్యే భూసేని విరుపాక్షి పర్యటించారు. మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తుందని, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు మన హొలగొంద మండలంకి వచ్చిన వచ్చినాము. హొలగొంద మండలంలోన మన హెబ్బటము, అదేవిధంగా ఇంగల్దాలు, అదేవిధంగా మన పెద్ద గోహనెలు మన కోటి సంతకాల కార్యక్రమానికి వచ్చి వచ్చిన జరిగింది. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కోటి సంతకాల కార్యక్రమానికి వచ్చేయడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వము వచ్చి ప ఒకటిన్నర సంవత్సరం అయింది. వాళ్ళు ఏది చేసింది లేదు ఇంతవరకు, ఏ డెవలప్మెంట్ చేసింది లేదు. వాళ్ళు అన్నారు పోయిన సంక్రాంతికే గుంతులు లేని రోడ్డు చూడాలని చెప్పి స్వయాన ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. మనం చూస్తున్నాం మన కాన్స్టిట్యున్సీలోన మళ్ళీ ఎక్కడెక్కడ గుంతలు లేని రాదు, వాళ్ళే టీడీపీ వాళ్ళు, వాళ్ళే కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళే చెప్పాలా. ఎందుకంటే హొలగొందు రోడ్డు, హొలగొందు డనాపురం రోడ్డు అయితే నేను ఎమ్మెల్యే అయిన రోజు నుంచి చెప్తున్నా, ప్రతి ఒక్క రోజు అప్పుడున్న కలెక్టర్ గారికి రంజిత్ బాషా గారికి చెప్పినాము. అదేవిధంగా అక్కడ ఎస్సీ గారు ఆర్ఎంబి ఎస్సీకి మహేశ్వరుడు సార్ ఆయనకి చాలాసార్లు చెప్పినాము. అదేవిధంగా ఇంకోటి మేము ఆ రోడ్లో వరినాటుగానే వేసినాం. ఆ వరినాటు వేసినాక చలనం వచ్చి అక్కడ నుంచి విజయవాడ నుంచి కానీ చంద్రబాబు నాయుడు చూసి పంపించి చేసినాడు. దాన్ని ఇంతకుముందు అయితే డబుల్ రోడ్డు మన ప్రభు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు డబుల్ రోడ్డు అరవై ఎనిమిది కోట్లు ఉండే డనాపు నుంచి హొలగొందు వరకు. అలాంటిది రోజు దాన్ని ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక దాన్ని క్యాన్సిల్ వర్క్ క్యాన్సిల్ చేసినాడు. క్యాన్సిల్ చేసి, ఎందుకంటే మన రోడ్లో చూస్తున్నాం అసలు గుంతుల్లోన పోయేకి రాదు, వచ్చేకి రాదు. ఎవరైనా ఎవరైనా ఎమర్జెన్సీ పోలే హాస్పిటల్ పోలైనా పోయేకి లేదు, ఎక్కడ పోలే రూటు లేదు. అలాంటిది మేము ప్రతిరోజు డిఆర్స్ మీటింగ్ అయితేనేమి, జిల్లా పరిషత్ మీటింగ్లో అయితేనేమి ప్రతిరోజు నేను రోడ్లు నీళ్ళే చెప్తా, మా కాన్స్టిట్యున్సీలో రోడ్లు నీళ్ళు అని చెప్తాను. అయినా కానీ దాన్ని ఇంతవరకు ఒకటిన్నర సంవత్సరం అయింది, ఉండిన వరకు క్యాన్సిల్ చేసి వాళ్ళ సింగిల్ రోడ్డుకి ఎస్టిమేట్ మన అదే మనము మేము వరి నాటు వేసినాక ధర్నా చేసి వరి నాటు వేసినాక దాన్ని సింగిల్ రోడ్డుగా పద్నాలుగు కోట్లు శాంక్షన్ చేసినామన్నారు. తర్వాత ఏమో ఇప్పుడేమో మళ్ళీ ఏడు కోట్లు అంటున్నారు. అది ఏడు కోట్లు కానీ మన పక్క కాదు, మేమంతా ధర్నా చేసి ఇంత చేసినా మా మన పక్క కాదంట, అక్కడంట ఏడా అక్కడ నరాపు నుంచి అంట. ఇది ఎక్కడ ప్రభుత్వం మాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా వీళ్ళకి ప్రజలే గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఈ స్థానిక సంస్థలో వాళ్ళది ఏమనేది ఖచ్చితంగా ప్రజలే వాళ్ళు బుద్ధి చెప్పే రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఓటు ఎప్పుడు రావాలా ఎప్పుడు వేస్తారు అనే విధంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేము వచ్చిన ఉద్దేశం ఏమంటే ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమం, ఈ మెడికల్ కాలేజు ప్రభుత్వమే నడపాలనే విధంగా మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, ఎందుకంటే గవర్నమెంట్ గవర్నమెంట్ నడితేనే ఏదైనా కానీ పేదల వరకు వైద్యం అందుతుంది. అదేవిధంగా మెడికల్ సీట్లు కానీ ఫ్రీ సీట్లు వస్తాయి. లేదంటే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పీపీపీ పద్ధతిలోన వాళ్ళ అనుచరులకు ఇచ్చుకొని కోట్లు కోట్లు దండుకోవాలనే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఎందుకంటే మనము మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఆ కరోనా పోయినా కానీ మూడు సంవత్సరాల్లోనే చరిత్రలో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి లేని విధంగా ఆయన మన మన ఇండియాలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీ కాలేజీ తెలిసి ఆషామాషి కాదు. ఎందుకంటే నేను నలభై నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు ఆయన. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక్క మెడికల్ కాలేజ్ కానీ తెచ్చింది దాఖలా లేదు. అప్పుడు రాజశేఖర్ గారు నాలుగు తెచ్చినాడు, తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చినది. దాన్ని కానీ ఈ చంద్రబాబు నాయుడు మన నోరో ఏమో నాకు అర్థం కాదు, కానీ కడప మీటింగ్లో చెప్పినాడు పదిహేడు మెడికల్ కాలేజ్ నేను తెచ్చిన అంటాడు. ఆయన కొడుకేమో రాజీవ్ గాంధీ మన ఎయిర్పోర్ట్ మన ఆయన కట్టింది అంటాడు. అందరికీ తెలుసు ఎయిర్పోర్ట్లో రాజశేఖర రెడ్డి గారు హయాంలోనే ఆయనే ఓపెన్ చేసిన, అప్పుడు సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ ఓపెన్ చేసిన అందరూ తెలిసే. అయినా కానీ వాళ్ళకి ఎందుకో వాళ్ళు ఏదో అనేది అనేలా అంటే వాళ్ళు మన నమ్మేస్తారు జనాలు. అంటే ఎందుకంటే వాళ్ళ అబద్ధాలు తప్ప వాళ్ళు నోరు తెరిస్తే అబద్ధమే, వేరే చెప్పరు వాళ్ళు. అలాంటిది ఈరోజు ఈ మేము మాత్రం మెడికల్ కాలేజీలని ప్రభుత్వం తరఫున నడపాలనే విధంగా మేము పోరాటం చేస్తాము. ఖచ్చితంగా ఈ ఇంకా ఎన్ని పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇంకా ఆ పన్నెండు మెడికల్ కాలేజీలని మేము ప్రభుత్వం తరఫున నడపాలనే ఇదే కోటి సంతకాల కార్యక్రమం పెట్టినాం కాబట్టి మేము ఎందాకైనా దీనికి పోరాడతాము. అదేవిధంగా పదకొండో తారీఖు ర్యాలీ ఉంది. ర్యాలీకి కానీ భారీగా భారీగా ర్యాలీ చేసి కనువిప్పు వచ్చేటట్ల చేస్తామనే విధంగా చెప్తున్నాము. ఎందుకంటే సత్యప్రసాద్ ఆయన ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన బీజేపీ నాయకుడే, బీజేపీ గుర్తు మీద గెలిచినాడు. ఎందుకంటే పదహైదు రోజులు వచ్చి ఆయన గెలిచినాడు. నాకే గెలిచినాడు, మనకు ఆ పరమాత్మ వెళ్ళాలో ఏమో మనకి వ్యక్తి కాదు, అక్కడ ఉన్న వ్యక్తి కాదు. ఆయనే ఆయన మాట అన్నాడు, మేము ఏం మీరు ఎంత ఏం చేసుకుంటారో చేసుకోపండి, మేము ఇచ్చేదా ప్రైవేట్కి అన్నాడు. అలాంటిది ఈరోజు కేంద్రానికి పంపించింటే అవి మెడికల్ ప్రైవేట్ చేయాలని కేంద్రానికి పంపించింటే వాళ్ళ బీజేపీ వాళ్ళే ఈరోజు మొట్టికాయలు వేసి పంపించినారు. లేదు, అది మంచి పద్ధతి. ఎందుకంటే ఇండియాలో ఎక్కడ లేదు మెడికల్ కాలేజీలో ప్రైవేట్ తరపు నడుపుతుండేది ఏ ఏ ఇండియా ఇండియాలో ఏ రాష్ట్రంలో లేదు. ఏ రాష్ట్రానికి పోయినా ప్రభుత్వ మెడికల్ ప్రభుత్వమే నడుపుతా మెడికల్ కాలేజీలు అంటే. ఎందుకంటే దాంట్లో ఫ్రీ సీట్లు బడుగు బలహీన వర్గాలకి ఫ్రీ సీట్లు వస్తాయనే విధంగా ఏదైనా హాస్పిటల్ పోయినా చే ఏమన్నా పోయినా కానీ బీదోళ్ళు చూపించుకునే విధంగా ఉండే విధంగా ఉండదు. కాబట్టే మెడికల్ కాలేజ్ ప్రతి ప్రతి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలోనా మన రాష్ట్రంలో ఒకటే మాత్రమే ప్రైవేటీకరణ చేస్తున్నారు. అలాంటిది ఈరోజు వీళ్ళకి మేము మాత్రం ఒకటే చెప్తున్నాము, ఈ ప్రైవేట్ కాలేజీలు చేసే ప్ర చేయనిచ్చే ప్రసక్తి లేదు. దీన్ని మాత్రం మేము కేంద్రానికి కానీ పోయి మోడీ దగ్గరకు పోయి కూర్చొని అక్కడే పోయి కూర్చొని ఆడ జంతర్ మంతర్ ధర్నా చేసి కానీ మేము ఖచ్చితంగా సాధిస్తామనే విధంగా ఈ రాష్ట్ర ప్రజలకు మాత్రం ఖచ్చితంగా మేము, ఎందుకంటే మాకు మన మాకు ఆదోని పక్కన మెడికల్ కాలేజ్ అయిపోయింది, ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, ట్వంటీ పర్సెంట్ అయితే ఆ మెడికల్ కాలేజ్ అయి పూర్తి అయిపోతుంది. అలాంటిది ఈరోజు వీళ్ళు వాళ్ళ అసమదీయుల కోసమే వాళ్ళ అనుచరుల కోసమే ఈరోజు ప్రైవేట్ చేస్తున్నారు వినే ఉంది కాబట్టి మేము ఒప్పుకునే ప్రసక్తి లేని విధంగా ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం.